ఉరిశిక్ష పడ్డ ఖైదీని చివరికి ఉరి తీసేటప్పుడు కూడా నీకేమైనా చివరి కోరిక ఉందా అని చెప్పి అడుగుతారు. కానీ ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేసే క్రమంలో ఈ ప్రభుత్వం వ్యవహరించిన తీరు గనక చూస్తే ఆ ఉరిశిక్ష పడ్డ ఖైదీలకంటే దారుణంగా వీళ్ళతో వ్యవహరించింది. కారణం ఏంటి? వాళ్ళ మీద ఒక విచారణ కమిటీ వేసినప్పుడు ఇప్పుడు సీతారామాంజనేయులు డీజీ స్థాయి అధికారి, కాంతిరాణా టాటా ఐజీ స్థాయి అధికారి, విశాల్ గున్ని డిఐజీ స్థాయి అధికారి, వీళ్ళ మీద విచారణ చేయాలి అనుకుంటే కనీసం ఆ స్థాయి అధికారులను లేకుంటే అంతకు మించి స్థాయి అధికారులనైనా విచారణ అధికారిగా వేయాలి. కానీ ఒక ఎస్పీ స్థాయి అధికారి స్రవంతి రాయ్ అనే ఒక ఎస్పీ స్థాయి అధికారిని విచారణ చేశారు. నీవు కంప్లీట్గా ఉల్లంఘన, పోనీయండి నిబంధనలు ఉల్లంఘనే. ఆమె వేసిన తర్వాత ఒక నివేదిక తయారు చేయాలి అంటే కనీసం బేసిక్ థింగ్ ఏంటి? వాళ్ళ ముగ్గురిని కనీసం సంప్రదించాలా, వాళ్ళ వాంగ్మూలాలు ఏంటివో నమోదు చేయాలా, కనీసం ఏం జరిగింది ఏంటి అని కనీసం వాళ్ళను సంప్రదించలేదు, వాళ్ళ స్టేట్మెంట్ ఏంటో తీసుకోలేదు, ఏం లేదు. వాళ్ళు ఏదో నివేదిక ఇచ్చేశారట. కానీ ఆ నివేదికలో ఏమంటారు, హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ ముంబై ఆమె విషయంలో ఏవో నిబంధనల ఉల్లంఘన అట. నిబంధనల ఉల్లంఘన అంటే జనానికి తెలియాలి అట్లీస్ట్. నిబంధనల ఉల్లంఘన అని ఎక్కడ ఉల్లంఘించారో చెప్పాలి కదా. వేరే రాష్ట్రానికి వెళ్ళి ఒకరిని అరెస్ట్ చేసి తీసుకురావాలంటే ప్రాసెస్ ఏంటి, ప్రొసీజర్ ఏంటి? ఇక్కడ న్యాయస్థానం దగ్గర పీటీ వారెంట్ తీసుకోవాలా, ఇక్కడ న్యాయస్థానం దగ్గర సర్చ్ వారెంట్ తీసుకోవాలా, సర్చ్ వారెంట్ తీసుకోవాలా, తీసుకొని ముంబై వెళ్ళాలి, అక్కడ పోలీసులకు సమాచారం ఇవ్వాలా, ఇచ్చారా లేదా? ఇచ్చారు. అక్కడ పోలీసుల సమక్షంలో అరెస్ట్ చేయాలి, చేశారా లేదా? చేశారు. అక్కడ నుంచి న్యాయస్థానం దగ్గరికి వెళ్ళి ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవాలి, తీసుకున్నారా? తీసుకున్నారు. అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చారు, కోర్టు ముందు ప్రవేశపెట్టారు, కోర్టు రిమాండ్ విధించింది, జైలుకు పంపించారు. ఎవరైనా ఫాలో అయ్యే ప్రొసీజర్ ఇది. ఇదేమన్నా నిబంధనల ఉల్లంఘన జరిగిందా? ఆ విషయమన్నా చెప్పాలి కదా. వాళ్ళను సంప్రదించలేదు, వాళ్ళ వివరణ తీసుకోలేదు, వాళ్ళకంటే జూనియర్ స్థాయి అధికారితో ఒక ఎడిటర్ రిపోర్ట్ రెడీ చేయించేశారు. అది కూడా ఎఫ్ఐఆర్ ఫాలో అయిన 48 గంటల్లోనే సస్పెండ్ చేసేశారు. ఇంత దారుణంగా ముగ్గురు ఐపీఎస్లతోటి ప్రభుత్వ ప్రవర్తన అధికారంలోకి వచ్చిన 3 నెలలు కాకముందే ఇంత దారుణంగా కక్షపూరితంగా వ్యవహరించడం అసలు ఎవ్వరూ కూడా ఇటువంటివి సమర్థించకూడదు. తప్పు చేశారు అనుకుంటే తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలను ఎవరూ కాదంటలేరు. కానీ దానికి ఒక ప్రొసీజర్ ఏది, ఒక నిబంధనలు ఏవి, తప్పు చేశారు అని చెప్పి నిర్ధారణ ఎక్కడి నుంచి చేశారు?
ఒక ప్రభుత్వం అనుకోని చేసేసి సస్పెండ్ చేసి పక్కన పెట్టేయచ్చు. ఇక ముగ్గురు ఐపీఎస్లను ఒకేసారి అది కూడా ఒక నిందితురాలు అని చెప్పి న్యాయస్థానంలో విచారణ జరుగుతున్న ఆమె కేసులో నేను కాదు ఇంకొకరు నిందితురాలు అని చెప్పి ఆమె చెప్పిందట. కాలు మీద కాలు వేసుకొని ఇట్లా ఆమె దర్శాన్ని ఇట్లా కూర్చొని అంటే పోలీసులు ఇట్లా కూర్చున్నారు ఆమె దగ్గర. సరే కూర్చొని ఆమె వాళ్ళకి ఎటు విశిష్ట అతిథే కదా, కూర్చొని పర్లేదు. ఆమె చెప్పిందట, వీళ్ళు సస్పెండ్ చేశారట. ఎంత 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 దారుణం నిజంగా. <laughs> సిస్టమ్ ఎక్కడికి వెళ్తుంది రాష్ట్రం.